స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించుట. రుక్మిణీదేవి సందేశం విన్న తర్వాత శ్రీకృష్ణుడు అతి ప్రసన్నుడై బ్రాహ్మణుని చేయి పట్టుకుని ఈ విధంగా పలికాడు. బ్రాహ్మణ, రుక్మిణి నన్ను వివాహం చేసుకోవడానికి ఆతృతతో ఉన్నదని విని సంతోషించాను. ఎందుకంటే నేను కూడా ఆమెను పరిణయమాడడానికి ఉత్సాహముతో ఉన్నాను. నా మనస్సు సర్వదా భీష్మకుని పుత్రిక తలంపులలోనే నిండి ఉంటుంది. నా ఎడ శత్రుత్వముచే ఆమె సోదరుడు శిశుపాలునితో ఆమె వివాహాన్ని నిశ్చయించాడని నాకు తెలుసు. కనుక ఈ రాజులందరికీ మంచి గుణపాఠం చెప్పడానికే నేను నిశ్చయించుకున్నాను. రాకుమారులందరినీ మధించి వారి మధ్య నుండి రుక్మిణిని తీసుకుని వస్తాను అని అన్నాడు. రుక్మిణీదేవి వివాహ లగ్నమును గురించి తెలుసుకోగానే శ్రీకృష్ణుడు గుర్రాలను రథానికి పూంచమని దారకునికి ఆదేశించి అతడు విదర్భ రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆ ఆజ్ఞను వినగానే సారథి 4 ప్రత్యేకమైన అశ్వాలను తీసుకుని వచ్చాడు. రథము ప్రయాణమునకు సిద్ధము కాగానే శ్రీకృష్ణుడు బ్రాహ్మణుని కూడా అధిరోహింపజేసి తన పక్కనే కూర్చుండబెట్టుకున్నాడు. ద్వారక నుండి బయలుదేరిన వారు ఒక్క రేయిలోనే విదర్భకు చేరుకున్నారు. అశ్వములు శీఘ్రగతిని ప్రయాణించినందున కుండినపురానికి ఒక్క రాత్రిలోనే చేరుకున్నారు. తన కుమార్తెను శిశుపాలునికి ఇవ్వడము భీష్మకునికి ఏమాత్రమూ ఇష్టం లేదు. అయినా పెద్ద కుమారుని ఎడగల అనురాగం వల్లనే అతడు ఆ వివాహానికి ఒప్పుకున్నాడు. ఆ పెద్ద కుమారుడే వివాహానికి అన్ని సంప్రదింపులు జరిపాడు. రాజు తన కర్తవ్యముగా వివాహోత్సవానికి నగరాన్ని ముస్తాబు చేయించాడు. వివాహాన్ని జయప్రదము చేయడానికి అతడు ఏకాగ్ర చిత్తముతో పనిచేశాడు. నగరమంతా చక్కగా అలంకరించబడింది. రాకుమార్తె రుక్మిణి అసాధారణ సౌందర్యవతి. ఆమె శుచి అయి ఉన్నది. ఆమె నడుముకు మంగళప్రదమైన త్రాడును కట్టారు. నానా రకాలైన ఆభరణాలను ధరించిన ఆమె నూతన పట్టు వస్త్రద్వయాన్ని కట్టుకొన్నది. ఆమె రక్షణము కొరకు బ్రాహ్మణోత్తములు ఋగ్ యజుర్వేద మంత్రాలను పఠించారు. తరువాత వారు అథర్వవేద మంత్రాలను కూడా పఠించి గ్రహశాంతి కొరకు యజ్ఞమును నిర్వహించారు.
శిశుపాలుని తండ్రి దమఘోషుడు కూడా తన కుమారుని శుభము కొరకు సమస్త అనుష్ఠానాలను నిర్వహింపజేశాడు. వివాహాన్ని పాడు చేయడానికి శ్రీకృష్ణుడు వస్తే తన సేనాబలముతో అతనిని నిక్కముగా అణచివేస్తానని దమఘోషుడు భావించాడు. అందుకే నానా రకాలైన మంగళకర కార్యాలను చేసిన తర్వాత అతడు తన సేనలను సమకూర్చుకున్నాడు. బంగారు హారాలతో అలంకరించబడిన పలు ఏనుగులను, అదేవిధంగా అలంకృతమైన పలు రథాలను, గుర్రాలను అతడు వెంట తీసుకున్నాడు. సుతునితోనూ ఇతర బంధువులతోనూ కుండిన నగరానికి బయలుదేరిన దమఘోషుడు శిశుపాలునికి వివాహం చేయడానికి కాకుండా ముఖ్యంగా యుద్ధానికే వెళుతున్నట్లు కనిపించింది. దమఘోషుడు అతని బృందము వస్తున్నారని తెలుసుకోగానే భీష్మకుడు పురము వెలుపలికి వచ్చి ఎదురేగి వారికి స్వాగతమిచ్చాడు. పురద్వారం వెలుపల ఉన్నట్టి ఉద్యానవనములలో అతిథులు ఉండటానికి ఏర్పాట్లు జరిగాయి. దమఘోషుని వెంట అనేక వేల మంది ఉన్నారు. వారిలో జరాసంధుడు, దంతవక్రుడు, విదూరథుడు, పౌండ్రకుడు వంటి ప్రముఖులు కూడా ఉన్నారు. రుక్మిణికి శ్రీకృష్ణునితోనే వివాహం జరగవలసి ఉండెనన్నది బహిరంగ రహస్యమే. కానీ రుక్మిణి సోదరుడు రుక్మి ఆమె వివాహాన్ని శిశుపాలునితో ఏర్పాటు చేశాడు. రుక్మిణి కృష్ణుని చెంతకు దూతను పంపినదని కూడా గుసగుసలు వచ్చాయి. అందుకే శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించి కల్లోలాన్ని కలుగజేస్తాడని సైనికులు ఊహించారు. వారికి భయం కలిగినప్పటికీ కన్యను ఎత్తుకుపోకుండా ఆపడానికి కృష్ణునితో గట్టి యుద్ధమే చేయడానికి సిద్ధపడ్డారు. కేవలం బ్రాహ్మణుని గూడి శ్రీకృష్ణుడు కుండినపురానికి వెళ్ళాడని, అక్కడ శిశుపాలుడు పెద్ద సేనాబలంతో వచ్చి ఉన్నాడని బలరామునికి తెలిసింది. వారంతా కృష్ణునిపై దాడి చేస్తారేమోనని అతడు ఊహించాడు. అందుకే తన సోదరుని పట్ల గల అనురాగముతో అతడు గజ, అశ్వ, రథ, పదాతి దళాలతో కూడిన పెద్ద సైన్యాన్ని తీసుకొని కుండిన నగరానికి చేరుకున్నాడు. ఈలోగా ప్రాసాదము లోపల రుక్మిణి కృష్ణుని రాకకై ఎదురు చూడసాగింది. కానీ ఆ దేవదేవుడు గాని తన సందేశాన్ని తీసుకుని వెళ్ళిన బ్రాహ్మణుడు గాని రాకపోయేసరికి ఆమె చింతాపూర్ణురాలై తానెంత మందభాగ్యురాలనో అని తలచసాగింది. ఈ రాత్రి గడవగానే నా వివాహము జరగనున్నది. అయినా బ్రాహ్మణుడు గాని శ్యామసుందరుడు గాని రాలేదు. దీనికి కారణమేమిటో నేనెరుగను అని ఆమె ఆలోచించసాగింది. ఆశ సన్నగిల్లగా ఆమె శ్రీకృష్ణుడు అసంతుష్టుడై తన ప్రస్తావమును త్రోసిపుచ్చి ఉండవచ్చునని, తత్ఫలితముగా బ్రాహ్మణుడు నిరాశతో వెనుకకు తిరిగి రాకుండెనని తలచింది. వారి ఆలస్యానికి ఎన్నో కారణాలను ఆలోచిస్తున్నప్పటికీ వారిద్దరూ ఏ క్షణమైనా రావచ్చునని ఆమె ఆశించింది. గోవిందుడు రావడానికి ఇంకా సమయము దాటిపోలేదని తలుస్తూ తనను తాను సమాధానపరుచుకున్నను తన ఆశ అడి ఆశే అవుతుందేమోనని రుక్మిణి భావించింది. తన మనస్సును ఎవరికీ చెప్పుకోకుండా ఆమె ఎవరికంటా పడకుండా కన్నీరు కార్చింది. కన్నీరు ఉధృతమయ్యేసరికి ఆమె నిస్సహాయురాలై కళ్ళు మూసుకుంది. ఈ విధంగా రుక్మిణి లోతుగా ఆలోచించే సమయంలో ఆమె వివిధాంగాలలో శుభసూచకములు పొడసూపాయి. ఆమె ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ ఊరువు అదిరాయి.
చింతాపూర్ణురాలై ఉన్న రుక్మిణి అప్పుడే బ్రాహ్మణ దూతను చూసింది. సకల జీవుల యందలి పరమాత్ముడైన శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి చింతను అర్థం చేసుకున్నాడు. అందుకే తాను వచ్చానన్న సంగతి ఆమెకు తెలియడానికి బ్రాహ్మణుని ప్రాసాదములోకి పంపాడు. బ్రాహ్మణుని చూడగానే ఆమె తన దేహంలో పొడసూపిన శుభసూచకాలను అర్థం చేసుకుని అతి ప్రసన్నురాలైంది. కృష్ణుడు వచ్చాడా అని ఆమె నవ్వుతూ ప్రశ్నించింది. యదునందనుడైన శ్రీకృష్ణుడు వచ్చాడని సమాధానం చెప్పిన బ్రాహ్మణుడు ఆమెను తప్పక అపహరిస్తానని అతడు చేసిన వాగ్దానాన్ని తెలిపి ధైర్యం చెప్పాడు. బ్రాహ్మణుని సందేశముచే పరమానందము చెందిన రుక్మిణి అతనికి తనకున్నదంతా దానమివ్వాలని అనుకుంది. అయినా తగిన కానుకను కాననిదై ఆమె కేవలము గౌరవముతో వందనము చేసింది.
కృష్ణ బలరాములు వచ్చారని వినగానే భీష్మకుడు తన కుమార్తె వివాహాన్ని చూడటానికి వారిని ఆహ్వానించాడు. వెంటనే అతడు సేనలతో పాటు వారికి తోటలో చక్కని ఏర్పాటు చేశాడు.
కృష్ణ బలరాములకు జరాసంధులకే కాకుండా ఇతర రాజులు రాకుమారులకు కూడా భీష్మకుడు వారి వీర్య బల వయోవిత్తములకు తగినట్లుగా సత్కారము చేశాడు. ఆశ్చర్యముతోనూ ఆతృతతోనూ కుండినపుర వాసులు కృష్ణ బలరాములను చూడడానికి వచ్చి వారి సౌందర్య సుధను పానము చేశారు. అశ్రుపూర్ణ నయనాలతో వారు సోదరులిద్దరికీ మౌనముగా వందనములు సమర్పించారు. శ్రీకృష్ణుడే రుక్మిణికి తగిన వరుడని తలచి వారు అతి ప్రసన్నులయ్యారు. ఈలోగా రుక్మిణి చక్కగా అలంకరించుకుని భటులచే రక్షితయ్యి అంబికాలయమునకు వెళ్ళడానికై అంతఃపురం నుండి బయటకు వచ్చింది. ఆలయానికి వెళుతున్న రుక్మిణి మౌనంగానూ గంభీరంగానూ ఉన్నది. తల్లి సఖీజనము ఆమె ప్రక్కగా ఉన్నారు. బ్రాహ్మణ పత్నులు మధ్యలో ఉన్నారు. వారి చుట్టూరా భటులు ఉన్నారు. అప్పుడు నానా రకాలైన వాద్యములు మ్రోగించబడినాయి. ఆలయానికి వచ్చిన రుక్మిణీదేవి అప్పుడు భవానికి ప్రణమిల్లి స్తుతిస్తూ, దుర్గాదేవి, నీకు నీ సంతానమునకు నేను నమస్కరిస్తున్నాను అని అన్నది. రుక్మిణి శ్రీకృష్ణునే పతిగా పొందగోరి ఆ వరమును ఇవ్వమని ఆమెను ప్రార్థించింది. రుక్మిణి నానా రకాలైన పూజా సామాగ్రితో దేవిని అర్చించింది. పూజా కార్యక్రమం తరువాత బ్రాహ్మణ వనితలు వధువుకు ప్రసాదమును పెట్టారు. ఆమె దానిని ఆదరముతో తిన్నది. తరువాత ఆమె వారికి దేవికి నమస్కరించింది. తరువాత రుక్మిణి రత్నాంగులీయక సుశోభితమగు తన కరముతో చెలికత్తె చేతిని పట్టుకొని అందరితో కలిసి ఆలయం బయటకు వచ్చింది. వివాహానికై కుండిన నగరానికి వచ్చిన రాకుమారులు అతిథులు రుక్మిణిని చూడటానికి ఆలయం వెలుపల గుమిగూడారు. ముఖ్యంగా రాకుమారులు రుక్మిణి తమకు పత్ని అవుతుందని ఆశించారు కనుక ఆమెను చూడటానికి ఆతృతపడ్డారు.
రాకుమారులు తన సౌందర్యాన్ని తేరిపార చూసినప్పటికీ ఆమె ఏమాత్రమూ గర్వించలేదు. ఏ క్షణమైనా శ్రీకృష్ణుడు వచ్చి తనను తీసుకుని పోతాడని ఊహిస్తూ ఆమె నెమ్మదిగా నడవసాగింది. ఎడమ చేతితో తన అంగుళీయకాన్ని సవరించుకుంటూ ఆమె రాకుమారుల వంక చూసింది. వారిలో శ్రీకృష్ణుడు నిలబడి ఉండటము హఠాత్తుగా కనిపించింది. రుక్మిణి అంతకు పూర్వమెన్నడూ శ్రీకృష్ణుని చూడలేదు. అయినా నిరంతరము అతనిని తలచే కారణంగా రాకుమారుల మధ్యలో ఉన్న ఆ దేవదేవుని గుర్తించడము ఆమెకు ఏమాత్రమూ కష్టము కాలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు రాకుమారులను ఏమాత్రము పట్టించుకోక వెంటనే రుక్మిణి చేయి పట్టుకుని గరుడ ధ్వజాంకితమైన తన రథములోకి అధిరోహింపజేశాడు.
తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణిని చేపట్టిన వాడై నిర్భయంగా రథముపై నెమ్మదిగా వెళ్ళసాగాడు. ఇంతలో బలరాముడు యదుసేనతో రంగప్రవేశం చేశాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.